హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవంగానే వచ్చేసి ఒకసారి బయట లైట్లన్నీ వేసి కాసేపు అలా బయట కూర్చుంటాము. మ్యాక్సిమమ్ ఇద్దరం ఒకేసారి నిద్ర లేచేస్తాము. కొన్నిసార్లు నేను ముందు లేచేస్తాను, ఆయన తర్వాత లేచి రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి కిందకు వస్తారు.
కిందకి రాగానే గీతకి తలుపు తీస్తే బయటంతా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా నేను మా వారు వచ్చి స్వింగ్లో కూర్చుంటాము కాసేపు. నేనైతే గీత ఏం ముగ్గేస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ముగ్గు దగ్గర నుంచే డే మొదలైనట్టు ఉంటుంది. ముగ్గు మబ్బులోనే వేసేయాలి. ఎండబడి ముగ్గు వేస్తే మాత్రం చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. చిరాకు కాదు, చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. నా మీద నాకే కోపం వస్తుంది. గీత ఇవాళ రానమ్మా అని ఫోన్ చేసి చెప్పిందంటే నేను 4కే లేసి వచ్చేస్తాను కిందకి. మా వారిని కూడా లేపేసుకొని తీసుకొచ్చేస్తాను తోడు. అక్కడ స్వింగ్లో కూర్చోండి అని చెప్తాను. మొత్తం నేను నీట్గా క్లీన్గా అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను.
తులసి మొక్క నేను అమెరికా నుంచి వచ్చేటప్పటికి బాగా ముదిరిపోయింది. ఇంకా మొక్కను తీసేసి వేరే చిన్న చిన్న మొక్కలు మా ఇంట్లో ఉన్నవే తులసి కోటలో పెట్టుకున్నాను.
చిన్న చిన్న పిలకలు ఒక 6-7 దాకా చిన్న చిన్నవి అలాగా చుట్టూరు పాతాను. తులసి కోటలో శివలింగం ఉంటే చాలా మంచిది అంటారు. మనం శివలింగానికి పోసే నీళ్లు తులసి కోటలోకి వెళ్తే మంచి జరుగుతుంది అని అంటారు. అందుకని నేను తులసి కోటలో శివలింగాన్ని పెట్టుకున్నాను. శివలింగంకి ఎదురుగా నందిని బొమ్మను పెట్టుకున్నాను. ఆ నంది బొమ్మ పగిలిపోయింది నేను ఇది క్లీన్ చేసేటప్పుడు. ఎవ్రీడే మా వారు ఒక చిన్న చెంబుతో, రాగి చెంబుతో శివునికి వాటర్ పోస్తారు స్నానం చేసి వచ్చి. ఆ అభిషేకం చేసినట్టు ఆ అభిషేకం నీళ్ళన్నీ తులసి కోటలోకి వెళ్తాయి. మగవాళ్ళు డైలీ శివలింగానికి అభిషేకం చేస్తే మంచిది కాబట్టి మేము ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి శివలింగము నంది పెట్టున్నాను. ఆ నందికి డైలీ మా వారు ఆ శివలింగానికి వాటర్ పోస్తారు, శివలింగానికి అభిషేకం చేసినట్టు. ఒక్కొక్కసారి పాలు కూడా పోస్తారు. పాలు పోస్తే స్మెల్ వస్తుందని చెప్పేసి పాలు తగ్గించేసాము, 2 చుక్కలే వేస్తాము. ఇలా ఈ మట్టి బౌల్లో వాటర్ పోసి ఫ్లవర్స్ వేస్తూ ఉంటాను. ఇవాళ మా ఫ్లవర్స్ వేశాను. ఫ్రైడే ఫ్రైడే మా ఫ్లవర్స్ వేస్తాను. మా ఫ్లవర్స్ వేసినప్పుడు ఆ బౌల్కి ఇంకా అందం వచ్చినట్టు ఉంటుంది. ఈ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టము. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఎక్కువ ఈ ఫ్లవర్స్ని వాడతారు.
డైలీ మెయిన్ డోర్ గడప తుడిచేటప్పుడు ఆ గడప కూడా తుడిచేసుకొని పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టేసుకుంటాను. 2 పాల చుక్కలు అయితే ఇటువైపు అటువైపు వేసుకుంటాను. పూలు పెడతాను, దీపాలు వెలిగిస్తాను. డైలీ 1 లెమన్ తీసుకొని పసుపు కట్ చేసి పసుపు కుంకుమ రాసి గుమ్మం దగ్గర పెడతాను. ఈ కార్పెట్ అయితే పొద్దున సాయంత్రం చిమ్ముతాను. చిమ్మి పొద్దున మాత్రం మాప్తో క్లీన్ చేపిస్తాను. ఈ సెంటర్ టేబుల్, ఈ టీవీ స్టాండు, సోఫాలు ఇవన్నీ కూడా మార్నింగ్ మార్నింగే డస్టింగ్ చేసేసుకుంటాను. మార్నింగ్ ఒక 3 hours 4 hours main door ఓపెనే పెడతాను. ఈవినింగ్ ఒక 2-3 అవర్స్ మెయిన్ డోర్ ఓపెన్ పెట్టుకుంటాను. మెయిన్ డోర్కి మస్కిటో నెట్తో ఒక డోర్ పెట్టించుకున్నాము, మస్కిటోస్ లోపలికి రాకుండా ఉంటాయి.
ఇలా
ట్యూస్డే ఫ్రైడే అయితే కంపల్సరీ ఈ 5 ముఖాల దీపము తెల్లవారుజామునే వెలిగించేస్తాను. అది అలా వెలుగుతూ ఉండాలి నాకు. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడాను ఫస్ట్ గడపకి పసుపు కుంకుమ పెట్టేసేయాలి. గడప దగ్గర ఒక ముగ్గు, చిన్న ముగ్గు వేసేయాలి. పూజ రూమ్లో దీపాలని దేవుని ముందు 2 దీపాలను అయితే తోమేసి క్లీన్గా తుడిచి పసుపు కుంకుమ పెట్టి వాటికి ఒత్తులు వేసి నువ్వుల నూనె దీపాలు 2 వెలిగిస్తాను. నెయ్యి దీపం పూజ చేసేటప్పుడు వెలిగిస్తాను. నాకైతే తెల్లవారక ముందే ఈ 2 దీపాలు అయితే ఇంట్లో వెలుగుతూ ఉండాలి. ఈ డైనింగ్ టేబుల్ నాకు ఎప్పుడు నీట్ అండ్ క్లీన్గా ఉండాలి, నీట్గా ఉంచుకుంటాను. దాని మీద ఏ చెత్త చెదారం లేకుండా ఉంచుకుంటాను. ఒక దీపం అయితే అలాగా వెలిగిస్తాను. ఇవన్నీ అలవాటుగా చేసే పనులు కాబట్టి అవి ఏది కూడా నేను మానుకోలేను, ఆటోమేటిక్గా చేసేస్తూ ఉంటాను. ఇంట్లో లైట్స్ ఎక్కువ వెలిగించుకోవడం నాకు మా వారికి కూడా అలవాటు. ఇల్లు ఎంత వెలుగ్గా ఉంటే అంత పాజిటివ్గా ఉంటుంది, అంత పాజిటివ్ వైబ్రేషన్ ఇంట్లోకి వస్తుంది అని చెప్పి మా ఇద్దరికి ఒక అలవాటు. అందుకని లైట్లు మార్నింగ్ ఈవినింగ్ అయితే బాగా వేసుకుంటాము. అంత వెలుగు ఎక్కడుంటే అక్కడ పాజిటివ్నెస్ ఉంటుందని ఒక నమ్మకం మాకు. ఇక్కడ బుద్ధ భగవానుడిని పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా నేను దీపం వెలిగిస్తూ ఉంటాను. మార్నింగ్ లేవగానే ఒక క్లాత్ అయితే చేతిలో పట్టుకొని ఉంటాను. ఆ క్లాత్తో ఎక్కడెక్కడ దీపాలు పెట్టాలో, ఎక్కడెక్కడ డైలీ డస్ట్ క్లీనింగ్ ఉంటుందో అక్కడంతా ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అంతా చేసేసుకుంటాను. మా గీత చేస్తుంది, కాకపోతే గీత చేసే వరకు నేను ఆగలేను. ఇద్దరం కలిసి చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇద్దరం కలిసి చేసేసుకుంటాం. దాని పనులు అది చేస్తుంది, నా పనులు నేను చేసేసుకుంటాను. ఈ ఫ్లవర్స్ అవి కూడా డస్టింగ్ చేసుకుంటాను. ఈ స్టేర్ కేస్ మీద ఉన్న ఫ్లవర్ వాజెస్ కూడా నేను క్లాత్ అలా అలా డస్టింగ్ చేసుకుంటా వచ్చేస్తాను.
మా గీత అంటుంది, అమ్మ మీరు ఎంత ఫాస్ట్గా చేసేస్తారమ్మా అంటుంది. అది పెళ్ళైనప్పటి నుంచి 30 సంవత్సరాలుగా చేస్తూ ఉన్న పనులేను అవన్నీ. ఆ చెయ్యి అలా ఆడుతూనే ఉంటుంది అని చెప్తాను. ఇలాగ అన్నీ క్లీన్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకుంటానండి. దీనికైతే పెద్ద టైం అయితే ఎక్కువేం పట్టదు. ఆ వినాయకుళ్ళ ముందు కూడా డైలీ తుడుస్తాను.
మా వారైతే ఎందుకు అలా చేస్తావు, పడి పడి చేసుకుంటానే ఉంటావు, రెస్టే తీసుకోవు అంటారు. కానీ అలా అలవాటైపోయింది, ఓసిడి ఎక్కువ, అందుకని అలా చేసుకుంటూ ఉంటాను. బెడ్స్ కూడా మొత్తం పిల్లోస్ కూడా తీసేసి పిల్లో మొత్తం బాగా డస్టింగ్ చేసేసుకొని దులిపేసి మొత్తం బెడ్షీట్స్ మళ్ళీ నీట్గా వేసేసుకుంటాను. అది నేనే వేసుకుంటాను.
ఇంకొక విషయం ఏంటంటే నాకు ఈ పనులన్నీ 7 లోపల అయిపోవాలి. సూర్యోదయానికి ముందు అయిపోతే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. 7 వరకు మ్యాక్సిమం టైం పెట్టుకుంటాను. ఆ 7 లోపల ఇవన్నీ నీట్ అండ్ క్లీన్గా అయిపోవాలి. ఆల్మోస్ట్ 6 లోపలే అయిపోతాయి నాకు. 6, 6:30 లోపలే అయిపోతాయి. ఇవన్నీ చేసుకున్న తర్వాతే నేను ఏమన్నా తాగడము తినడము చేస్తాను. అందుకని ఈ పనులు అవ్వకపోతే తాగలేను, ఏది కూడా కప్పులో పోసుకొని తాగలేను. కాబట్టి ముందు ఈ పనులు అయిపోవాలి. అందువల్ల ఎర్లీ మార్నింగ్ లేసేసి ఎర్లీ అవర్స్లో ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఇవాళ అరటికాయ పెసరపప్పు కూర చేశాను. మా లైన్లో మా ఫ్రెండ్ ఒక ఆమె అరటికాయలు ఇచ్చింది, చాలా వాళ్ళ చెట్లో కాసినవని. ఇంకా అరటికాయ పెసరపప్పు కూర అంటే నాకు చాలా ఇష్టము. మా వారికి నేను ఏ వంట చేసినా అపురూపంగా తింటారు. మా పిల్లలకి చెప్తారు, మమ్మీ వేపాకు పచ్చడి చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుందిరా, మనసు పెట్టి ప్రేమతో చేస్తుంది, నా వాళ్ళు తినాలి అనే ఉద్దేశం పెట్టుకొని చేస్తున్నట్టు ఉంటుంది మమ్మీ చేసే వంటలన్నీ కూడాను అంటారు. అలా కిందంతా నీట్గా పూజ అయిపోగానే అన్నీ చక్కగా చక్కబెట్టేసుకొని ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేస్తానండి. పూజ అయిపోవడంతోనే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, రెడీ చేసేస్తాను. కర్రీస్ కూడా రెడీ చేస్తాను. రైస్ ఒకటి మాత్రం పెట్టను. దేవుడికి నైవేద్యం పెట్టాలా అనుకుంటే మాత్రం రైస్ పెడతాను. ఇక్కడ పైకి వచ్చేసి ఈ స్వింగు ఇవన్నీ కూడా డస్టింగ్ చేసేసుకున్నాము. మనం పట్టించుకుంటే మన వస్తువులన్నీ కూడా కొత్త ఇలాగా మెరుస్తూనే ఉంటాయి. ప్రతిరోజు కూడా ఇలాగా అన్నీ చక్కగా క్లీన్ చేయించేసుకుంటాను, నీట్గా పెట్టేసుకుంటాను. కార్నర్ స్టాండ్స్, బాల్కనీలు అవి కూడా, ఈ టేబుల్, ఈ టీ కాఫీ టేబుల్ ఇవన్నీ కూడా మార్నింగ్ కిందకి వెళ్ళేటప్పుడే క్లీన్ చేసుకొని వెళ్ళిపోతాను. ఇంకా ఆ అమ్మాయి సరిగ్గా చేసిందా లేదా అని ఒకసారి వచ్చి చూసి నాకు కావాల్సినట్టు చెప్పి చేయించుకుంటాను అన్నీ కూడా. ఇంట్లోకి వస్తువులు కొనుక్కోవడం గొప్ప కాదండి, వాటిల్ని నీట్గా మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. మిర్రర్స్ తుడుచుకోవాలి, డ్రెస్సింగ్ టేబుల్ తుడుచుకోవాలి, ఇంకా అన్ని ఐటమ్స్ కూడా మనము డస్ట్ పడకుండా నీట్గా పెట్టేసుకోవాలి.
బెడ్రూమ్లు బెడ్షీట్లు అయితే ఎప్పుడు నీట్గా ఇలా ఉండాలి. బెడ్షీట్ కుప్పలు కుప్పలుగా వేసుకోవడం, కప్పుకునే బెడ్షీట్ కుప్పలుగా వేసి రావడం, పిల్లోస్ అటు ఇటు ఉండడం, పిల్లోస్ మాసిపోయి ఉండడం, అవైతే నాకు అస్సలకి నచ్చవండి.
ఇంకొక విషయం ఏంటంటే, మేము 8 o'clockకి ఎక్కడికన్నా వెళ్ళాలి అని అంటే ఇవన్నీ ఎక్కడే అక్కడ వదిలేసి మాత్రం అసలు వెళ్ళను. ఇంకొక అరగంట ముందు లేచి ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను కారు ఎక్కుతాను. నేనే కాదండి ఇలా పెట్టుకోవడం, నాకంటే నీట్గా పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది అమ్మాయిలు ఉంటారు. వాళ్ళ ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. నేను వాళ్ళ హౌస్ చూసి ఎంత నీట్గా పెట్టుకున్నారో, నేను కూడా ఇంకా ఇలాగా ఇంకా నీట్గా పెట్టుకోవాలి అని అనుకుంటాను. ఇది మా థర్డ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా నీట్గా ఉంటుంది. బెడ్ స్ప్రెడ్ వీక్లీ వన్స్, ఇందులో ఎవరం పడుకోం కాబట్టి ఇందులో వీక్లీ వన్స్ మారుస్తూ ఉంటాను. మా అయితే 3 డేస్కి ఒకసారి కంపల్సరీ మారుస్తాను. వీక్లో 2 టైమ్స్ బెడ్ స్ప్రెడ్స్ మారుస్తాను, పిల్లో కవర్స్ మారుస్తాను, ఇంకా టోటల్గా అన్నీ మారుస్తాను వీక్లీ 2 టైమ్స్. ఈ బాల్కనీ కూడా నీట్గా పెట్టేసుకున్నాను. మార్నింగ్ కాఫీ పెట్టేసుకొని ఫ్లాస్క్లో తీసుకొని వచ్చి ఈ బాల్కనీలో కూర్చొని అక్కడ టెన్నిస్ ఆడుతూ ఉంటారు, వాళ్ళని చూస్తూ ఉంటాము. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఎంత చక్కగా ఎంత అందంగా ఇల్లు పెట్టుకొని ఉంటే పొద్దు పొద్దునే అంత పాజిటివ్ వైబ్రేషన్ మన ఇంట్లోకి వస్తుంది.
ఇలా మార్నింగ్ 7 నుంచి 8 లోపల ఇల్లంతా ఇంత నీట్గా పెట్టేసుకొని ఉంటే ఎంత చక్కగా ఉంటుందో మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మనసు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. నాలాంటి ఓసిడి ఉన్న వాళ్ళకైతే
ఇవన్నీ చేసుకుంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఇంకా ఇంటి బయట పని, పూజ పని, నా పని అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మా వారికి హెల్ప్ చేయాలి. ఇలా ఆగ్నేయ దీపం కూడా పొద్దున సాయంత్రం వెలిగించుకుంటాను.
ఈ పనులన్నీ నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి చేసుకుంటూనే ఉన్నానండి. స్కూల్కి వెళ్ళేదాన్ని, పిల్లల్ని చక్కపెట్టుకునేదాన్ని, వాళ్ళకి చదువులు చెప్పించుకునేదాన్ని, ఇంటి పని, వంట పని, పిల్లల పని, మా వారి పని, బయట పని, నా పని, ఇవన్నీ చేసుకొని చక్కగా నా కాపురాన్ని నేను తీర్చిదిద్దుకున్నాను. ఏ మాత్రం లేజినెస్ అనేది
రానికుండా నా బాధ్యతగా నా పనులన్నీ నేను చక్కబెట్టేసుకుంటాను. ఇవన్నీ అయిన తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్తూ, ఆఫీస్కి రా నాకు తోడుగా అంటే ఆఫీస్కి కూడా వెళ్తాను కారులో ఆయనకి తోడుగా. లంచ్ ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోతాము, ఈవినింగ్ వస్తాము. ఈ చిక్కుడుకాయలు కూడా మా ఫ్రెండ్ ఇచ్చింది, చాలా బాగున్నాయి. ఇవాళ అమావాస్య మంచి రోజు అని పెద్దలకి తర్పణ వదిలితే మంచిదని మా వారి ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి ఇక్కడెక్కడో చిన్న పుణ్యక్షేత్రం ఉంటే అక్కడికి వెళ్ళేసి అందరూ గుడిలో అభిషేకాలు చేయించుకొని అక్కడ పెద్దలకి తర్పణ వదిలేసి వచ్చారు. చనిపోయిన పెద్దలకి ఇవాళ తర్పణ వదిలితే మంచిదంట. వాళ్ళ ఆత్మ ఎప్పుడు మనం పోసే వాటర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అన్నారు. అక్కడ ఏదో చెరువులాగా ఉంటే అక్కడ చెరువు దగ్గర వదిలేసి వచ్చారు వీళ్ళిద్దరూ.